ఇవన్నీ చెప్పడానికి చాలా బాగుంటుంది, వినటానికి బాగుంటుంది. అదే లైఫ్లో, ప్రాక్టికల్ లైఫ్లో మనం ఫేస్ చేసినప్పుడు తెలుస్తుంది ఆ పెయిన్ అనేది. క్షమించడం అనేది మనం అనుకున్నంత ఈజీ కాదు. అంతకుముందు చెప్పినట్టు గుర్తు నాకు, ఇక్కడ ఇదే ప్లేస్లో నిలబడి దేవుడు మన పాపాలను ఐదు విధాలుగా క్షమించాడని. తుడిచివేస్తున్నాడు, వీపు వెనకేసేస్తున్నాడు, సముద్రంలో తొక్కేస్తున్నాడు, పడమటికి తూర్పుకి ఎంత దూరం అంత దూరాన్ని విడిచేస్తున్నాడు, మరి అన్నటికీ జ్ఞాపకం చేసుకోనని చెప్పాడు మన పాపాలను ఆయన. మనమేమో నువ్వు మొన్న నన్ను అట్ట అన్నావు కదా, నువ్వు గుర్తు చేసుకొని మరీ గొడవ పడతాం. అది ఇంట్లో కూడా ఉంటుంది, భర్త భార్య దగ్గర కూడా, నువ్వు మొన్న మమ్మల్ని అట్ట అన్నావు కదా, మా వాళ్ళని అట్ట అన్నావు కదా, గుర్తు చేసుకొని మరీ గొడవ పడతాం. మనం ఎలా క్రైస్తవులం అండి? మన మాటలు మన ఇంటి పక్క వాళ్ళు కూడా వింటున్నారుగా. మనం గొడవ పడుతుంటే మన ఇంటి